వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు ఉండే స్థానంలో ఎటువంటి చెత్త చెదరం వేయకుండా, దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక్కడ నుండి వచ్చే శక్తి జీవిత స్థితిని నిర్ణయిస్తుంది. శుభ్రంగా లేకపోతే పేదరికంకి గురి కావడంతో పాటు ఇంట్లో వాళ్లు అనారోగ్యానికి గురవుతారు. ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే అంత సంపద నిలబడుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే తూర్పువైపున ఈశాన్య దిశలో పూజగది ఉంటే మంచిది. ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణమవుతుంది. ఈశాన్యం మూల పూజగదిలో పూజలు చేస్తే సుఖసంతోషాలు, సంపదలు చెప్తున్నారు. మీ ఇంట్లో కుళాయి నుండి నీళ్లు లీకవుతుంటే వెంటనే దానిని రిపేర్ చేయించాలి. ఎలాగైతే నీళ్లు లీకైపోతాయో అదేవిధంగా ఆదాయం కూడా వెళ్ళిపోతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. చాలామంది ఇళ్లల్లో చెత్తను లేదంటే పగిలిపోయినా లేదా విరిగిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటారు. అయితే ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే ఇంట్లో నుండి బయటకు పడేయాలి. ఇంట్లోనే బెడ్రూమ్ దగ్గర ఇనుప వస్తువులు కాని ఇనుప కడ్డీలు కాని ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుంది. బెడ్రూమ్ ఎంట్రన్స్ ఎదురుగా గోడకు ఎడమవైపు ఇలా ఇనుప కడ్డీ లేదంటే వస్తువును వేలాడదీస్తే మంచిది. మీ ఇంట్లో ధనం నిలవాలంటే మీ ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బు నగలతో కలకలలాడుతూ ఉండాలి. లక్ష్మీదేవిని బియ్యంతో పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం దగ్గర ఉంచుకోవాలి. దీంతో ఏమైనా ఆర్థిక సమస్యలుంటే తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం కొబ్బరికాయలతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆ కొబ్బరికాయను దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఇంట్లో తెల్లటి ఇంట్లో తెల్లటి ఈశ్వరుని మొక్కను నాటడం చాలా శుభ్రంగా పరిగణించబడుతుంది. ఈ మొక్కల్లో గణేశుడు కొలువై ఉంటాడు. అంతేకాకుండా ఈ మొక్క శివునికి ఎంతో ప్రీతికరమైనది. దీన్ని ఇంట్లో నాటడం వలన ఆర్థిక స్థితి బలపడుతుంది. విష్ణువతారంగా భావించే శాలిగ్రామాన్ని ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు. విశ్వాసాల ప్రకారం శాలిగ్రామాన్ని క్రమం తప్పకుండా పూజించే ఇంట్లో వాస్తు దోషను ఉండదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిలుస్తుంది. వాస్తు విశ్వాసాల ప్రకారం పరిద్ర మొక్క మూలంలో గణేశుడు ఉంటాడు. ఈ చెట్టుతో చేసిన గణపతిని ఇంట్లో ఉంచడం వల్ల వాస్తుదోషాలు, ధన సంబంధ సమస్యలు దూరమవుతాయి.